నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రిషబ్ శెట్టి నార్త్ కర్ణాటకలో పెద్ద ఎత్తున కాంతారా ఏదైతే అక్కడ ప్రాంతంలో చాలా ఫేమస్గా రాత్రిపూట ఒక నమ్ముతారో, అక్కడ ఉన్నటువంటి పంజుర్లిని నమ్ముతారో, ఇప్పుడు దాన్ని ప్రధానంగా ప్రజల ముందు ఉంచడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇట్లాంటి సందర్భాల్లో కాంతారా టూ సినిమాను కూడా తెరకెక్కిస్తున్నటువంటి రిషబ్ శెట్టి ఇప్పుడు కొత్త వివాదాల్లోకి నెట్టబడుతూ ఉన్నాడు. అంటే ఇప్పుడు కాంతారా టూ సినిమా సెట్లో సినిమా షూటింగ్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో వరుసగా మృతులు జరుగుతున్నటువంటి సందర్భం. అంటే ఆ సెట్లో సభ్యులు కానీ, సెట్లో ఆ సినిమాకు పనిచేస్తున్నటువంటి క్రూలో ఉన్నటువంటి మెంబర్స్ కానీ, అసిస్టెంట్ డైరెక్టర్లు కానీ, జూనియర్ ఆర్టిస్టులు కానీ, ఇట్లా వరుసగా ఇప్పటికి దాదాపుగా నలుగురు ఐదుగురు మృత్యువాత పడినటువంటి సందర్భం కొంత షాక్ గురి చేస్తుంది. అంటే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ చూపిస్తున్నటువంటి వ్యక్తి వారం రోజుల క్రితం చనిపోయాడు. ఆ పక్కనున్నటువంటి వ్యక్తి తాజాగా మరో మరణం. అంటే నిజంగానే కాంతారా టూ సెట్లో పనిచేస్తున్నటువంటి ఆ క్రూకి అందరికీ ఇవాళ పంజర్లి శాపం ఏమన్నా ఉందా, ఏంది, ఎందుకు ఈ మరణాలు, ఈ మిస్టరీ డెత్స్ ఎందుకు మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. సార్, కాంతారా టూ సినిమా తెరకెక్కింది మనకు తెలుసు. సో ఇప్పుడు కాంతారా వన్లో ఇటువంటి ఏమి ఎపిసోడ్స్, ఘటనలు, మృత్యులు ఏం లేవు. కానీ ఈ మృతులు గతంలో లేవు. కానీ ఇప్పుడు కాంతారా టూ సినిమా తెరకెక్కిస్తున్నటువంటి నేపథ్యంలో మొదటి సినిమాలో ఏమన్నా వైఫల్యంగా ఏమన్నా జరిగి ఆ శాపం ఏమన్నా తగిలిందా ఈ టీంకి? ఎందుకంటే వరుసగా మిస్టరీ డెత్స్ జరుగుతున్నటువంటి సందర్భంగా ఎట్లా చూడాలి ఈ డెత్స్? ఎందుకంటే అది చాలా అదొక వెబ్ సిరీస్లో లాగా మిస్టరీ డెత్స్ లాగా కనిపిస్తుంది. అంటే వరుసగా మూడు నెలలకి మూడు నెలలు నాలుగు నెలల్లో వరుసగా ఇంతమంది చనిపోవటం అనేది ఒక రకంగా షాకింగ్గానే కనిపిస్తుంది.
కాంతారా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం చాలామందికి ఇలాంటి ఒక సంప్రదాయం ఉందని తెలియదు. బేసికల్లీ
అవును, దేశంలో ఎవరికి తెలియదు. ఆ ఆ లోకల్ ఉడిపి అటువైపు ఉన్న కొంతమంది కర్ణాటక వాళ్ళకి తప్ప.
అటు వాళ్ళకే. అప్పుడెప్పుడో పింగారా అనే సినిమా రిలీజ్ అయింది, సేమ్ ఇలాగే ఉంటుంది. తులు లాంగ్వేజ్లో వాళ్ళు వాళ్ళ సమస్యల గురించి చాలా బాగా చెప్పారు, బాగా ప్రజెంట్ చేశారు, ఆ సంస్కృతులు చూపించారని సిక్స్టీ థర్డ్ ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చింది దానికి. బట్ అయినా ఎక్కువ మందికి తెలియదు. కాంతారా వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా బాగా సంచలనం సృష్టించింది అండ్ బాగా రిలీజ్ చేసుకున్నారు. మనకు తెలుగులో గీతా ఆర్ట్స్ రిలీజ్ చేసింది. మౌత్ టాక్ వల్ల బాగా ఆడిన సినిమా.
లేదు, సక్సెస్ అయింది. దాంట్లో రిషబ్ శెట్టి యాక్షన్ అద్భుతంగా ఉంది, ఏమాట కామంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఇదంతా కూడా ఒక హిట్ టాక్ సొంతం చేసుకుంది.
అప్పుడు రిషబ్ శెట్టి ఏమన్నాడు అంటే, ఇందులో ఉన్న అరుపులు ఏవైతే ఉన్నాయో ఓ అని అరిచేవి, దయచేసి మీరు ఎవరు ఆ అరుపులు అరవకండి, అది మాకు చాలా సెంటిమెంట్, మంచి జరుగుద్ది, చెడు జరుగుద్ది, ఇలా చెప్పుకుంటూ వచ్చారు.
ఎస్, అంటే హేళనగా హేళనగా చూడొద్దు అనేది.
నెక్స్ట్ ఈ దేవుళ్ళ గురించి కూడా మీరు తప్పుగా మాట్లాడకండి అని ఒక రెండు మూడు సందర్భాల్లో అలా చెప్పాడు. అంటే ఒక టైప్ ఆఫ్ భయం వేసింది జనాలకు, అమ్మో ఎందుకు వచ్చినా కూడా మనం ఎందుకు అలా మాట్లాడాలని. నెక్స్ట్ ఐక్యరాజ్య సమితి ఇవన్నీ విన్న తర్వాత చాలామంది ఈ సినిమా మూడో నమ్మకాల్ని ప్రొజెక్ట్ చేస్తుంది అని కూడా అని దీనికి అవార్డుకి అర్హత లేదు ఈ సినిమాకి అని చెప్పేసి రిజెక్ట్ చేశారు. కానీ ఐక్యరాజ్య సమితిలో దీన్ని ప్ర ప్రదర్శించారు యాక్చువల్లీ వరల్డ్ వైడ్గా. ఎందుకు ఐక్యరాజ్య సమితి ఏమైనా మూఢనమ్మకాలు ప్రొజెక్ట్ చేసే సినిమాని ఎందుకు పబ్లిష్ చేసింది అంటే, ఇప్పుడు అవతార్ కూడా అంతేగా, ఆ చెట్లు, ఆ నమ్మకాలు, వాళ్ళ ఆత్మలు ఆత్మలు ఆ నమ్మకాలు ఇలా జాయిన్ చేస్తే మా మీద అవుతుంది.
అదంతా ఫిక్షన్ స్టోరీ అది. అసలు అట్లా మనుషులు ఉండరు, అటువంటి క్యారెక్టర్లు ఉండరు.
కాకపోతే ఒక ప్రాంతంలో అలా ఉంది అన్నప్పుడు ఇక్కడ ఇది నిజంగా జరిగిందని వీళ్ళు చూపిస్తున్నారు. మంచో కాదో తర్వాత సంగతి, అట్లీస్ట్ ఒక డాక్యుమెంటేషన్ రూపంలో చూపించారు కాబట్టి
ఎస్, కానీ అక్కడ జరుగుతున్నటువంటి ఉన్న కల్చరే కదా.
ఉన్న కల్చరే కాబట్టి వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేశారు. అండ్ తర్వాత ఇక వివాదం గురించి మాట్లాడుకుంటే, ఫస్ట్ వివాదం నవరస సాంగ్, వరాహ రూపం సాంగ్, అది మాదే, కాపీ చేశారు, మాకు డబ్బులు ఇవ్వండి, కోర్టుకు ఎక్కారు. ఓకే, అదేదో సద్దుమణిగింది, ఇప్పుడు పర్వాలేదు అనుకునే టైంలో కాంతారా సినిమాకి మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే షూటింగ్ ఆపేశారు ఒక దగ్గర. ఏంటి, గూగుల్ మ్యాప్లో చూస్తే ఒకప్పుడు అడవి అది, తర్వాత ఇప్పుడు ఆ షూటింగ్ చేసినంత ఒక పెద్ద గ్రౌండ్ లాగా తవ్వి అక్కడ షూటింగ్స్కి పర్మిషన్స్ ఇస్తున్నారు. రకరకాల కన్స్ట్రక్షన్స్ చేసి గుహలు, ఆ అడవి ఏవో మనుషులు ఉండేలాగా. అయితే అటవీ శాఖ పర్మిషన్ లేకుండా అన్ని చెట్లు తొలగించడం నేరం అని ఆ స్టూడియో మీద కేసు వేస్తే వీళ్ళు అక్కడ నుంచి షూటింగ్ విరమించుకొని మళ్ళీ వేరే చోటికి వెళ్ళారు. ఆ తర్వాత కూడా రెండు మూడు సార్లు ఆగింది. నెక్స్ట్ మంచి విషయం ఏంటంటే sixty ninth Filmfare award Allu అర్జున్కి ఎలా అయితే వచ్చిందో, సెవెంటీ ఎయిత్ ఫిలింఫేర్ అవార్డు ఇతనికి వచ్చింది.
రిషబ్ శెట్టి.
అది మంచి విషయం. నెక్స్ట్ మళ్ళీ సరే ఇక మంచి జరుగుతుంది అనేసరికి మళ్ళీ షూటింగ్ ప్రారంభమైంది, అంత బాగుంది. మళ్ళీ సడన్గా ఒక సీజన్ వచ్చేసరికి అంటే వరుస చావులు, యూనిట్ మెంబర్ ఒక ఆయన చనిపోయాడని, ఆ జరిగిన రెండు మూడు నెలలకి మళ్ళీ నిన్నగాక మొన్న ఈ అబ్బాయి కపిల్, కేరళ అతను మన బెంగళూరులో జస్ట్ ఈతకెళ్ళాడు నదిలో. అప్పటికే ప్రవాహం పెరిగి కొట్టుకుపోయాడు. ఆయన్ని ఎంత కాపాడదాం అనుకున్నా కాపాడలేకపోయారు. సడన్గా అదే టైంకి ప్రవాహం పెరిగింది, కొట్టుకుపోయాడు. తర్వాత మళ్ళీ ప్రవాహం ఆగింది, మనిషి లేడు, గజ ఈతగలెళ్ళినా దొరకల. చాలామంది ఏం రాశారంటే కాంతారా నటుడు షూటింగ్ టైంలో ప్రమాదం జరిగిందని. హోంబలే సంస్థ చెప్పింది, బాబు ఆ రోజు షూటింగ్ జరగలేదు, అతను ఏదో పర్సనల్ పని మీద ఈతకెళ్ళాడు, అలా అయింది, షూటింగ్ రోజు మాత్రం ఈ ఘటన జరగలేదు.
కానీ షూటింగ్లో జరగకపోయిన ఈ ఘటన, కానీ గతంలో కొన్ని సెట్స్లో జరిగినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి కొన్ని.
ఉన్నాయి కాబట్టి అందుకే మళ్ళీ అలా మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఇది మాట్లాడుకున్న వారానికే, వారమైంది అంతే జస్ట్, ఇంకా అరే రే రే అనుకునే టైంలో రాకేష్ పూజారి రాకేష్ పూజారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే కిలాడి కన్నడిగల కామెడీ కిలాడిగలు
కామెడీ కిలాడిగలు ఉంటుంది కన్నడ సినిమా.
అది ప్రోగ్రాము మన స్టాండప్ కామెడీ.
ఓకే.
ఈ అబ్బాయి అందులో స్టాండప్ కామెడీ చేసి ఫోర్త్ సీజన్లో టాప్ కంటెస్టెంట్ గెలిచాడు. పోనీ నా స్టాండప్ కామెడీ అని అనుకుంటే కాదు, సినిమాలో మళ్ళీ కొరియోగ్రాఫర్, అటు కొరియోగ్రఫీ, డాన్సర్, యాక్టింగ్ అన్నీ బహుముఖ ప్రజ్ఞాశాలి అనమాట. అండ్ నెక్స్ట్ నాకు నాకు పర్సనల్గా చెప్తున్నా, కన్నడ రాదు, కానీ ఈ ఈ ప్రోగ్రామ్ ఈయనను చూస్తే ఆ ఫేస్ విత్ ఎక్స్ప్రెషన్స్, కొంతమంది మొహంలో ఒక చామ్ ఉంటుంది, ఆ కామెడీ ఏంటో అర్థమైపోతుంది, వాళ్ళ నటన ఆ నటనలో తెలిసిపోతుంది.
ఎస్, అవును, బ్రహ్మానందం లాగా ఆయన చూడంగానే నవ్వు వచ్చేస్తుంటుంది.
అట్లా ఈయన బాగా పర్ఫామ్ చేసేవాడు, మంచోడు. అండ్ ఇప్పుడు ఇతనికి ఏమైందంటే స్నేహితుడి పెళ్ళికి వెళ్ళాడు, మెహందీ ఫంక్షన్ జరుగుతుంది, అందరు ఎగురుతున్నారు, ఈయన కూడా ఎగురుతున్నారు ఎగురుతున్నారు, ఒక్కసారిగా కుప్పకూలి పడ్డాడు. ఏమైందంటే గుండెపోటు. కాపాడదామని తీసుకెళ్తే అసలు క్షణాల్లో జస్ట్ బండెక్కిచ్చేటప్పటికే చనిపోయాడని నిర్ధారించేశారు. మళ్ళీ దీన్ని మొదటి దానికి లింక్ పెట్టారు. అప్పటిదాకా బాగున్న నది ఒక్కసారిగా ప్రవాహం పెరగడం ఏంటి, ఆయన అప్పుడే కొట్టుకుపోవడం ఏంటి, మళ్ళీ కామన్గా రావడం ఏంటి, అప్పటిదాకా బాగున్న సిట్యువేషన్లో సడన్గా గుండెపోటు రావడం ఏంటి, ఈయనకి ఏదో జరగడం ఏంటి. kantara సినిమా నిజంగానే ఆ దేవుళ్ళని అంటే ఏమన్నా ఇది చేసినా చెప్పులు వేసుకొని వీళ్ళు షూటింగ్లో నటించారేమో, లేకపోతే ఆ రోజు ఏమైనా నాన్ వెజ్ తిన్నారేమో, పవిత్రంగా షూటింగ్ చేయలేదేమో. రిషబ్ శెట్టి అంటే మొత్తం ఆత్మవహ మొత్తం అంతా ఇచ్చేసాడు. ఈ క్రూ అందరు అట్లా ఉండాలని లేదు కదా, వీళ్ళు కొంచెం అపచారాలు ఏమేమి చేశారో, లేక ఆ రోజు ఇంకేమైనా పాడు పనులు ఏమైనా చేశారో, వాటెవర్, మొత్తానికి అంటే తాగి షూటింగ్కి వచ్చారో, ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా.
అందరి క్రూ అంతా అట్లే ఉండాలని లేదు కదా.
అందుకని ఇలా దేవుడు శిక్షించాడు వీళ్ళకి, వీళ్ళు క్రమబద్ధంగా అంటే స్ట్రిక్ట్గా క్రమశిక్షణలుగా షూట్ పూర్తి చేయలేదు.
సో ఇప్పటికైనా ఒకసారి ఇంత జరిగిన తర్వాత ఒకసారి రిషబ్ శెట్టి కానీ లేకుంటే ఆ హొంబలే సినిమాకి సంబంధించిన ప్రొడక్షన్ టీం కానీ ఒకసారి ఎక్కడైతే పంజర్లీ ఉంటుందో, అంటే వాళ్ళకి సంబంధించినట్టు నమ్మకంగా ఉంటుందో, ఒకసారి ఆ kantara చెరిపించి తప్పైతే క్షమించని ఏమన్నా వేడుకుంటే ఇటువంటి జరగకుండా ఉంటుందేమో.
ఒక విషయం అండి, దేవుడు పగబట్టడు మనుషుల పైన. నువ్వు నాకు మా పద్ధతిగా వస్తుందని వాళ్ళ బొంద.
కానీ కొన్ని జ్యోతిష్యులు చెప్పేదాన్ని లెక్క చూస్తుంటే పగబట్టకపోయినా కొన్ని ఇవి ఉన్నాయని, శాపాలు ఉన్నాయని, లేదంటే దోషాలు ఉన్నాయని, మీరు అక్కడికి వెళ్ళి అది చేయండి, లేకుంటే ఇక్కడికి వెళ్ళి హోమం చేయండి అంటే పూజలు చేయటం తప్పులేదు కదా.
మంచి జరగాలి, లేదు లేదు లేదు, మంచి జరగాలనుకుంటే జరుగుద్ది, జరగదు తర్వాత సంగతి. చెడు మీరు జరగాలనుకున్నా జరగదు.
కాదు కాదు, ఇప్పుడు ఏదైనా విధిలిఖితం విజ్ఞాన్ గారు.
దేవుడికి పగలు ఎందుకు ఉంటాయి? వీడు సరిగ్గా చేయలేదు, వీడిని చంపేయాలి, వీడు నాకు సరిగ్గా అది చేయలేదు, ఈ పూజ సరిగ్గా లేదు
అదే అదే చంపేయాలని లేదు, అంటే మనకి మైండ్ సెట్లో అరే ఆ రోజు ఇది జరిగింది అందుకని ఇది ఇట్లా జరిగింది అనేది ఒకటి సైకలాజికల్ ఫీలింగ్ కదా, ఒకవేళ నిజంగా కాకపోయినా కూడా.
ఉంటుంది. బట్ ఇక్కడైతే పాపం సినిమాకి దీనికి సంబంధమే ఉండదు. ఆ నిర్మాతలు కూడా క్లారిటీ ఇచ్చారు, ఇప్పుడు షూటింగ్ టైం కాదు.
సో ఇదేదో యాక్సిడెంటల్ డెత్స్ని మనం దీన్ని ఇట్లా అనుకుంటున్నారు.
మనుషులు అందరూ అంటున్నారు. ఇప్పుడు రిషబ్ శెట్టి కూడా ఏం చెప్పాడు, మీరైతే మళ్ళీ పుట్టు బ్రో, నీకోసం మేము ఎదురు చూస్తున్నాం అన్నట్టుగా ఆయన ట్వీట్ చేయడం, మళ్ళీ జన్మిస్తావా అని అడగడం బాగుంది అది. బట్ మూఢనమ్మకాలకి చావులకి ముడిపెట్టొద్దు, తప్పది.
Thank you sir. So మొత్తం మీద ఏదైతే kantara టూ సినిమాకి సంబంధించినటువంటి కొందరు వరుసగా చనిపోతున్నటువంటి నేపథ్యంలో ఈ మిస్టరీ డెత్స్ పైన మీరు కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.